V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. Triple seven one zero triple seven two zero.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి హెయిర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. grey hair వచ్చేసింది, చిన్న వయసులోనే grey hair వస్తుందంటే కలర్ వేసుకోవాలి, బయట దొరికే సింథటిక్ కలర్స్ అన్నీ వేస్తూ ఉంటారు. అది మన హెల్త్కి కానీ మన బాడీకి కానీ మన హెయిర్కి కానీ మంచిది కాదు అని అంటుంటారు. మరి దానికి రెమెడీ ఏంటి? మన వంటింట్లోనే మన ఇంట్లోనే మనం చేసుకోగలిగిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు వంటింటి వైద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న మన చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే, బాగున్నారా?
హలో మా, నమస్తే మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సో టెన్త్ క్లాస్ పిల్లల నుంచే ఈ మధ్యకాలంలో grey hair వచ్చేయడం, జుట్టు ఊడిపోవడం, చిన్నప్పటి నుంచే జుట్టు మొత్తం పల్చగా అయిపోవడం, తెల్ల జుట్టు అయితే ఇంకా జుట్టు మొత్తం అదే ఉండి కనిపిస్తుందని సింథటిక్గా మనకి ఏదో కలర్స్ రెండు నిమిషాల్లో బ్లాక్ అయిపోతుంది జుట్టు అని చెప్పేసి కలర్స్ అమ్మేస్తూ ఉంటారు. అవి వాడేసుకుంటూ ఉంటాం, అది మంచిది కాదు అంటుంటారు. మరి వంటింట్లోనే మన ఇంట్లో మనం చేసుకోదగిన రెమెడీస్ ఏమైనా ఉంటే చెప్తారా మాకు ఈరోజు?
కో అంటే కోటినాయమ్మా, ఒకటి కాదు కొన్ని వందలు వేలు దొరుకుతాయమ్మా.
ఓకే
ఏమంటే వాటి మీద సదవగాహన కలిగి ఉండి వాటిని చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్తోనే క్షేమదాయకంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
మీరు ఈ ప్రశ్న అడిగేసరికి చాలామంది నన్ను గమనిస్తుంటారు. సో మరి సారు హెయిర్స్ ఏదైనా బ్లాక్ చేసుకోవచ్చు కదా, హెయిర్స్ మంచి మెడిసిన్ వాడుకోవచ్చు కదా, హెయిర్ ఫాలింగ్ అయిపోయింది కదా, బాల్డ్ హెడ్ వచ్చింది కదా అని చెప్పేసి జనరల్గా అమ్మా లోక భిన్న రుచి అని చెప్పేసి.
అవును, కరెక్ట్.
సో సర్వసాధారణంగా దానికోసం అని చెప్పేసి అలాంటి వాళ్ళు క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి రెండు మాటలు చెప్పేసి జస్ట్ మీరు అడిగిన టాపిక్లోకి వచ్చేస్తానమ్మా.
Okay sir.
So కొంతమందిలో అనువంశికంగా మరి దాదాపు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఆ పై వయసు వచ్చే కొద్దీ క్రమక్రమంగా హెయిర్స్ ఫాల్ అవ్వడం జరుగుతుంటుంది.
అవును,
అది నాణ్యానికి ఒకవైపు. రెండోది ఏంటంటే దానికి తోడు వయోధర్మంలో భాగంగా జీవధర్మంలో భాగంగా కొన్ని ఇతర కారణాల రీత్యా వెంట్రుకలు తెల్లబడడం కూడా జరుగుతుంటుంది.
కరెక్ట్.
సో చిన్నపిల్లలలో చిన్న వయసు వాళ్లకు వెంట్రుకలు తెల్లబడితే అది అనారోగ్యం అని చెప్పుకోవచ్చు. కానీ మరి పెద్ద వయసు వాళ్లకు వెంట్రుకలు తెల్లబడడం అనేది అనారోగ్యం కాదు, ఒక సౌందర్యానికి సంబంధించిన ఇబ్బందే.
సహజ సాధారణం.
అది సహజ ధర్మాలు, అవన్నీ దేహధర్మాలు.
అవును, ఎస్,
ఇప్పుడు ఒక వయస్సు వచ్చిన తర్వాత కంటికి సంబంధించినటువంటి, చెవుకు సంబంధించినటువంటి, మెదడుకు సంబంధించిన సమస్యలు వస్తుంటాయి, కీళ్ళ నొప్పులకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి వస్తుంటాయి కదమ్మా.
అవును,
సో నిద్ర సరిగా ఇట్లా వయస్సు వచ్చే కొద్దీ వచ్చినట్టు వచ్చి ఉన్న సమస్యల్లో భాగంగా దేహధర్మాల్లో భాగంగా వెంట్రుకలు కూడా తెల్లబడడం అనేది నూటిలో నూరు శాతం మందిలో జరుగుతుంటుందమ్మా.
Correct sir.
అది ఎవరు మినహాయింపు కాదు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ.
అవును,
సో నాకు పరిస్థితి వచ్చేసరికి నేను దీనికోసం అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న పద్ధతి లేదు.
ఓకే
మా ఫ్యామిలీలో కూడా బాల్డ్ హెడ్ ఉంది, ప్లస్ సరే యాభై సంవత్సరాలు ఇంచుమించు వచ్చినప్పటి నుంచి వైట్ హెయిర్ రావడం జరిగిందమ్మా.
ఓకే.
నేను దీనికోసం అని చెప్పేసి పెద్దగా హెయిర్ డైస్ వాడుకోవడం కానీ, లేకపోతే ఏదైనా న్యాచురల్ రెమెడీస్ వాడుకోవడం కానీ కేర్ తీసుకోలేదమ్మా.
స్పెషల్ కేర్ ఏమీ తీసుకోలేదు.
నాకు అవసరం లేదు, వాటి మీద ఆకాంక్ష లేదు, అభిప్రాయం కూడా లేదమ్మా, ఆసక్తి కూడా లేదు.
ఓకే Okay Sir.
So గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎంతోమందికి ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీస్ చాలా చక్కగా ఉపయోగకరం అవడం చేత మీరు మంచి ప్రశ్న అడిగారు కాబట్టి సదభిప్రాయంతో అందరికీ ఉపయోగపడుతున్నటువంటి సదుద్దేశంతోనే రెమెడీ చెప్తున్నానమ్మా.
Okay sir.
ఇది వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు కాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ప్రయత్నం చేయడంలో తప్పు లేదు దీనికోసం అని చెప్పేసి.
ఓకే.
ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే కామెంట్స్ రూపంలో ఫస్ట్ ఫస్ట్ ఉన్న కొంచెం నెగిటివ్ కామెంట్స్ వచ్చేసరికి మంచి వీడియో మిస్ అయిపోయి చాలామంది కూడా ఇలాంటి ఫార్ములాస్ మిస్ అవుతారమ్మా.
అవును సార్.
ఆ ఆవేదనతోనే రెండు మాటలు చెప్పడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి అంటే ఇష్టమైనటువంటి వాళ్ళు వాడుకోవచ్చు, లేనటువంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు, దాని అవసరం లేదు.
ఓకే.
పైపూత మంది ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కూడా. సో ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఔషధాల గురించి కూడా మరి ఈ రోజుల్లో గూగుల్ సెర్చ్లో చూస్తే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధ గుణాలు కూడా తెలుస్తాయమ్మా. చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి గూగుల్లో సెర్చ్లు చేస్తే మరి మనం చెప్పుకునేటువంటి ఔషధాలకు నిజంగా వెంట్రుకల కలర్ను మార్చేటువంటి గుణం ఉందా లేదని కూడా తెలుస్తుందమ్మా.
ఓకే.
సో కావాల్సినటువంటి వాళ్ళు కూడా చూసుకోవచ్చమ్మా. సో ఇవన్నీ చెప్పడం వల్ల ఏమంటే అందరూ ఈ యొక్క వీడియోను సద్వినియోగం చేసుకొని చక్కగా లబ్ధి పొందుతారనేటువంటి ఆ ఆవేదనతో చెప్తున్నానమ్మా, అంత తప్ప రెండోది ఏం లేదు.
ఓకే సార్.
ఒకటి వేలాది రూపాయలు కాదు, లక్షలాది రూపాయలు కాదు, దీనికోసం అని చెప్పేసి ఇంటిలో ఎవరింటి ఎవరింట్లో వాళ్ళు తయారు చేసుకునేటువంటి ఔషధమే.
ఓకే.
సో కాబట్టి ఏమంటే ఆ నెగిటివ్ కామెంట్స్ రావడం వల్ల మంచి వీడియో మిస్ అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుందమ్మా.
అదేలేండి సార్.
సో మెయిన్ టాపిక్ వస్తానమ్మా. యాక్చువల్గా ఏంటంటే మా చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడడం అనేటువంటిది ఒక అనారోగ్య సూచన.
ఓకే.
ఈ రోజుల్లో మరి మానసిక ఒత్తిడి వల్ల కానీ, లేకపోతే పోషకాహార లోపం వల్ల కానీ, లేకపోతే సరిగ్గా నిద్ర లేకపోవడం చేత కానీ, వాతావరణ కాలుష్యం చేత కానీ, ఇలాంటి అనేక రకాలైన కారణాల చేత వెంట్రుకలు మరి తెల్లబడడం చిన్న వయసులోనే జరుగుతుంది.
ఓకే.
దీనికి తోడు షాంపూల వాడకం విపరీతంగా విచ్చలవిడిగా జరుగుతుంది.
Correct sir.
షాంపూలు వాడేటువంటి విధానంలో అవగాహన లేకపోవడం చేత, సక్రమ పద్ధతిలో వాడడం వాడడం సరిగ్గా వాళ్ళకి తెలియకపోవడం చేత, పలానాంటి షాంపూలు కూడా చిన్న వయసు నుంచే విపరీతంగా విచ్చలవిడిగా వాడడం చేత కూడా అందులో కెమికల్స్ యొక్క ప్రభావం చేత కూడా వెంట్రుకలు grey hair కానీ తెల్లగా రావడం కానీ జరుగుతుందమ్మా. సో అనేక రకాలైన కారణాలు.
Okay sir.
ఇప్పుడు పోషకాహార లోపం అనేసరికి పూర్వకాలం అయితే ఆహార పదార్థం తక్కువగా ఉన్నప్పటికీ పోషకతుల్యమైన ఆహారం మన పెద్దలు తీసుకునేవాళ్ళు. ఈ రోజుల్లో ఆహార పదార్థాలు పెరిగిపోయాయి, రుచులు పెరిగిపోయాయి, ఐటమ్స్ పెరిగిపోయాయి, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడిపోయాయి. కానీ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్ ఇలాంటి ఫుడ్డే తీసుకుంటున్నాం తప్ప అవి ఏమాత్రం మన ఆరోగ్యానికి ఏమాత్రం ఉపయోగపడవమ్మా. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో దాదాపు నూటిలో దాదాపు అరవై డెబ్బై శాతం waste food, junk food. Junk అంటే వేస్ట్ అని, కడుపు నింపుకోవడానికే కానీ ఆరోగ్యం కోసం మాత్రం అటు ఆహారం లేదమ్మా.
Okay. పనికిరాదు.
సో దానివల్లనే చిన్న వయసులో ఈ యొక్క సమస్య కలుగుతుంది.
ఓకే.
మిగతా కారణాలు కూడా విటమిన్ డి లోపం కూడా వన్ ఆఫ్ the reason అమ్మా.
ఓకే.
సో సూర్యభగవానుడు ప్రత్యక్షంగా దర్శనమిస్తూ నా ఆశీర్వాదాన్ని తీసుకోమని చెప్పేసి ఆయన మనం అనుగ్రహించడానికి రెడీగా ఉన్నప్పటికీ ఆయన ఆశీర్వాదాన్ని పొందలేకపోవడం కూడా మనం చేసుకున్నటువంటి దురదృష్టం.
ఎన్నో దేశాల వాళ్ళు మరి పాపం సూర్యకాంతి లేకపోయి ఆ సముద్రాల ఒడ్డున ఇక్కడ ఉండి కూడా ఎండలను తీసుకునే పరిస్థితి ఉందమ్మా.
అవును.
కానీ మనకు భగవంతుడు మనకు ప్రత్యక్షమవుతున్నప్పటికీ మనం తీసుకోలేకపోతున్నామమ్మా. సో ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల ఈ చిన్న వయసు నుంచే వెంట్రుకలు తెల్లబడము, మరి చిన్న వయసు నుంచే వెంట్రుకలు తెల్లబడడం వల్ల వాళ్ళ మానసికంగా న్యూనతా భావానికి కూడా గురవుతారమ్మా.
కరెక్ట్ సార్. అవును sir.
Face is the index of the mind అన్నట్లు ఒకసారి మనిషిని చూసినప్పుడు సర్వసాధారణంగా ఆ తల భాగానికి కూడా మన కళ్ళు దృష్టి పోతుంది, న్యాచురల్ ధర్మం, ఆబ్వియస్ అండి అమ్మా.
పోతుంది, ఆబ్వియస్ అది. యా యా
సో చూసినప్పుడు ఇతరులు ఏమన్నా అనుకో అనుకుంటారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు కొంచెం మానసికంగా కూడా ఫీల్ అయిపోయి పది మందిలోకి వెళ్ళాలన్నా చాలా సంకోచపడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందమ్మా.
అవును. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోతుంది.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
యా.
ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి యువతి యువకుల విషయం మరీ చెప్పనక్కర్లేదమ్మా, వాళ్ళు ఇంకా చాలా కుంగిపోతుంటారమ్మా పాపం.
అవును.
సో వీటన్నిటి నేపథ్యంలో మనం ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలపైన అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
ఇప్పుడు for example synthetic hair dyes వాడుకున్నాం అనుకోండి, చిటిక వేసినట్లు వెంటనే వెంట్రుకలు నల్లబడతాయి, అక్కడికే పోలేదు కదమ్మా. ఎక్కువ రోజుల పాటు వాడుకోవడం వల్ల మరి చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు, ముఖ్యంగా అలర్జీ సమస్యలు, కొంతమందిలో అయితే నల్ల మచ్చలు ఫేస్ మీద బాడీ మీద వచ్చే పరిస్థితి ఉంటుంది, కొంతమందికి తెల్ల మచ్చలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, కొంతమందికి అలర్జీ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ చాలామందిలో వస్తుంటాయమ్మా.
అవును.
అంతేకాకుండా కొంతమందికి ఊపిరితిత్తుల అలర్జీ ఉన్నటువంటి వాళ్ళల్లో అయితే ఈ డై వేసుకోవడం వల్ల ఈ ఊపిరితిత్తుల అలర్జీ కూడా పెరిగిపోతుందమ్మా. ఆయాసం రావడము, దగ్గు రావడము, ఇలాంటి సందర్భాలు కూడా మేము మా దైనందిన జీవితంలో పేషెంట్లను చూస్తుంటామమ్మా.
ఓకే.
సో కాబట్టి సేఫ్టీ మనకేంటంటే సేఫ్టీ మెజర్స్ని ఆలోచన చేసి వాటిని వాడుకోవడం మంచిది.
అవును.
సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం చెప్తుంటే చాలామంది ఏం చేస్తారంటే మరి పర్మనెంట్గా ఈ మనకు బ్లాక్ హెయిర్ అవుతుంది అని చెప్పేసి కూడా చాలామందికి సందేహం వస్తుంటుంది, మీకు కూడా సందేహం వచ్చి ఉండొచ్చమ్మా.
అడుగుతారు. అవును సార్.
కాబట్టి ఈ పైపూత మందులు తాత్కాలికమమ్మా.
ఓకే.
ఇంటర్నల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంటర్నల్గా రెక్టిఫై చేస్తే ఆ యొక్క సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. కానీ లేకపోతే ఇప్పుడు హెయిర్ డైస్ బదులు ఇది వాడుకుంటున్నాము, సేఫ్టీ.
ఓకే.
సో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అన్నీ సింపుల్ అమ్మా, చెప్తాను చూడండి. ఒక సిక్స్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోవాలి.
ఓకే.
ఒక పాత్రలో సిక్స్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకొని ఆ సిక్స్టీ ఎంఎల్ నువ్వుల నూనెలో one to tea one to two teaspoons పటిక పొడి కలిపేసేయాలమ్మా.
పట్టిక పొడి.
పటికనే ఆలం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు, మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
అవును.
పటిక గడ్డలు దొరుకుతాయి. ఆ గడ్డలు తెచ్చుకొని మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది.
ఓకే.
ఆ యొక్క పటిక పటిక పొడి ఒక రెండు టీ స్పూన్లు కలిపేసేయాలి. అట్లే ఉసిరిక పొడి ఒక రెండు టీ స్పూన్లు కలుపుకోవాలి.
ఓకే.
అంటే ఒక ట్వంటీ గ్రా ఒక టెన్ గ్రామ్స్, Okay, రెండు టీ స్పూన్లు అంటే టెన్ టు ట్వంటీ గ్రామ్స్ కలుపుకోవచ్చు.
Amla powder. Okay.
Ten grams maximum twenty grams కలుపుకోవచ్చు మనం.
Okay.
అదేవిధంగా kalonji powder, kalonji powder ten grams.
Okay.
In జనరల్గా ఎక్కువ మంది పేషెంట్ నన్ను సజెస్ట్ చేసేది ఏంటంటే కలంజి పౌడర్ ట్వంటీ గ్రామ్స్, ఉసిరిక పొడి ట్వంటీ గ్రామ్స్, అట్లే పటిక పొడి ఫైవ్ టు టెన్ గ్రామ్స్ కలపమని చెప్తుంటానమ్మా.
ఓకే.
సో పరిస్థితిని బట్టి ఆ యొక్క అవసరాన్ని బట్టి కలుపుకోవచ్చమ్మా. కాస్త ఏదైనా ఔషధం గట్టి పడితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సో పరిస్థితిని బట్టి, ఎందుకంటే కలవంజి అనేది కొంచెం నల్లగా ఉంటుంది, అందులో ఆయిల్ శాతం ఉంటుందమ్మా. మనం మిక్సీలో వేసి పౌడర్ చేసినప్పుడు ఆ కలవంజిలో ఉన్నటువంటి యొక్క ఆయిల్ శాతం తగ్గినప్పుడు పౌడరు కొద్దిగా వేసినప్పటికీ గడ్డలాగా అయిపోతుంది అనమాట మనం ఔషధం తయారు చేసినప్పుడు. అలాంటప్పుడు ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి రేషియో అప్రాక్సిమేట్ ఈ పద్ధతిలో తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ పదార్థాలన్నీ బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ తలకు సంబంధించినటువంటి హెయిర్ డై తయారైపోతుందమ్మా. ఈ విధంగా తయారు చేసుకొని ఉదయం పూటమా మొత్తం ఆ యొక్క డైని, ఆ మెడిసిన్ మొత్తం అప్లై చేసేయాలి. మొత్తం స్కాల్ప్ భాగంలో, తర్వాత హెయిర్స్కి అంతా అప్లై చేసేయాలమ్మా.
ఓకే.
ఆడవాళ్ళకు మరి హెయిర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని ఎక్కువ ప్రమాణంలో తయారు చేసుకొని వాడుకోవాలి.
ఓకే.
కాబట్టి మరి మగవాళ్ళకైతే తక్కువ ఉంటాయి కాబట్టి ఇది సరిపోతుంది. ఆడవాళ్ళు ఇంకా ఇదే రేషియోలో ఎక్కువ తయారు చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా తలకంతా అప్లై చేసేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉన్న తర్వాత జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగేసేయాలమ్మా.
ఓకే.
నెక్స్ట్ డే మైల్డ్ షాంపూతో స్నానం చేసేయాలి, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి.
ఆహా.
ఈ విధంగా సమస్య తీవ్రంగా ఉంటే వారంలో రెండు సార్లు వాడుకోవచ్చుమా.
ఓకే.
సమస్య తీవ్రత తగ్గే కొద్దీ మరి పది రోజులకు ఒక్కసారి కానీ, అదేవిధంగా పదిహేను రోజులకు ఒకసారి కానీ ఈ విధంగా క్రమంగా తగ్గించుకుంటూ వాడుకోవచ్చు.
ఓకే.
తర్వాత మెయింటెనెన్స్గా కావాలంటే నెలకు ఒకసారి వాడుకున్నా సరిపోతుందమ్మా.
దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా సార్?
అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ దీన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల హెయిర్ ఫాలింగ్ ఉండదు. దీంతో పాటు ఏమంటే వెంట్రుకలు త్వర త్వరగా నిరవకుండా ఉండేందుకు పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
అంతేకాకుండా ఈ పటికలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు పిహెచ్ వాల్యూని మెయింటైన్ చేస్తాయమ్మా. అంటే పిహెచ్ సమతుల్యంగా ఉన్నప్పుడే ఈ చర్మం కూడా కాంతివంతంగా ఆరోగ్యకరంగా ఉంటుందన్నమాట.
ఓకే.
లేకపోతే పేలు రావడం కానీ, తర్వాత ఈ చర్మానికి సంబంధించినటువంటి ఈ యొక్క అనారోగ్యాలు రావడం కానీ, డాండ్రఫ్ లాంటి సమస్యలు కావడం జరుగుతుంటుందమ్మా.
డాండ్రఫ్.
సో పటిక వాడుకోవడం వల్ల పటిక వెంట్రుక రంగును మార్చడమే కాకుండా పిహెచ్ వాల్యూను ఎక్కువగా పెంచడం చేత చర్మానికి, సో ఈ యొక్క చర్మం యొక్క కాంతిని కూడా ఇమిడింపజేసి చర్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుందమ్మా.
పిహెచ్ వాల్యూ. ఓకే.
సో దానివల్ల ఆ యొక్క ప్రభావం చేత వెంట్రుకలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా వెంట్రుక కుదుళ్లను దృఢపరిచేందుకు ఉపయోగపడుతుంది ఈ పటిక. దీంతోపాటు ఉసిరిక సి విటమిన్ ఎక్కువగా ఉంటుందమ్మా. ఈ యొక్క దీంతోపాటు ఎలాజిక్ యాసిడ్, అదేవిధంగా ఇలాంటి కొన్ని కెఫిక్ యాసిడ్, క్యాంఫరాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకలు పెరిగేందుకు ఉపయోగపడతాయి. వెంట్రుకలు త్వర త్వరగా తెల్లబడకుండా, అదేవిధంగా గ్రే హెయిర్కి మారకుండా కూడా ఉపయోగపడతాయమ్మా. కలవంజిలో ఉన్నటువంటి ఈ లినోలిక్ యాసిడ్ అనేటువంటి రసాయన పదార్థాలు మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం త్వరగా తగ్గకుండా ఈ యొక్క కలంజిలో ఉన్నటువంటి ఈ యొక్క రసాయన పదార్థం ఉపయోగపడుతుందమ్మా.
హెల్ప్ చేస్తుంది. ఓకే.
ఈ వెంట్రుక రంగు నలుపు రంగు ఉందంటే మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం యొక్క ప్రభావం చేత నలుపు రంగు వస్తుంది. ఆ రంజక పదార్థాన్ని త్వరగా తగ్గించకుండా ఉండేందుకు ఈ కలంజిలో ఉన్నటువంటి లినోలిక్ యాసిడ్ ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అదేవిధంగా నువ్వుల్లో ఉన్నటువంటి ఈ లినోలిన్స్, లిగ్నాన్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకల పెరుగుదలకి, వెంట్రుకల కుదుళ్ళు బాగా ఉండేందుకు, గట్టిగా దృఢంగా ఉండేందుకు ఈ నువ్వు నూనె ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ఫార్ములాలో ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి హెయిర్ డై ఏదంటే ఇదమ్మా.
అందరూ వాడుకోవచ్చు. సో మనం ఆల్రెడీ మాట్లాడిన వీడియోలో మీరు హెయిర్ గురించి మాట్లాడినప్పుడు తాత్కాలికమైన పరిష్కారం హెయిర్ డై నేను ఇస్తాను, దానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పారు. మరి తాత్కాలికంగా కాకుండా పూర్తిగా అసలు అలాంటి ప్రాబ్లమే లేకుండా పూర్తిగా వెళ్ళిపోవాలి అంటే లోపల ఉన్నది క్లియర్ అవ్వాలి అని చెప్పారు కదా, మరి ఎలా అవుతుంది సార్ అది?
ఇది చాలా మంచి ప్రశ్న శర్మ.
Prevention is better than cure.
Cure, yeah.
సమస్య వచ్చేదానికంటే ముందే రాకుండా జాగ్రత్త పడడం చాలా చాలా మంచిదమ్మా.
అవును.
సరే, అవగాహన లోపంతోనూ ఆరోగ్య స్పృహ సరిగ్గా లేకపోవడం చేతనో తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల వలనో మరి సమస్య వచ్చినప్పటికీ సమస్య నుంచి త్వరగా బయటపడడం చాలా చాలా ముఖ్యం.
అవును.
సో మీరు అడిగినట్లు గత వీడియోలో ఈ వైట్ హెయిర్కి సంబంధించినటువంటి మంచి హెయిర్ డై గురించి చెప్పాను.
హెయిర్ డై చెప్పారు. అవును.
అందరూ వాడుకోదగ్గ మంచి హెయిర్ డై మాది, ఈజీగా తయారు చేసుకోదగ్గదే చెప్పాము. సో ఇంటర్నల్ ప్రాబ్లం ఉన్నప్పుడే మరి చిన్న వయసులో ఈ యొక్క వెంట్రుకలు పెరుగుదలకు సంబంధించినటువంటి కానీ లేకపోతే వెంట్రుకలు మరి తెల్లబడడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా.
సార్. సార్.
సర్వసాధారణంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత వెంట్రుకలు క్రమక్రమంగా తగ్గిపోవడం కానీ రాలిపోవడం కానీ, అనువంశికంగా నాబోటి వాళ్ళు ఉన్నట్లయితే బాల్డ్ హెడ్ రావడం కానీ జరుగుతుందమ్మా.
ఓకే.
నాకు అనువంశికం. సో పెద్దలకు ఈ పద్ధతి ఉండడం చేత జెనెటికల్ అనువంశికం ఉన్నప్పుడు దాన్ని మనం చేయదగింది ఏం లేదమ్మా.
జెనెటికల్. ఓకే.
సో ఈ విషయం నాకు ముందే ఒక పది పదహైదు సంవత్సరాల ముందే తెలిసింటే ఇంకొక ఐదు పది సంవత్సరాలు కొంచెం పోస్ట్ పోన్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
సో పుణ్యకాలం గడిచిపోయింది కాబట్టి ఈ వయసులో నేను చేయదగింది ఏం లేదమ్మా.
Okay sir.
So వీటి మీద అవగాహన వచ్చిన తర్వాత ఓహో ఇట్లా అని తెలుసుకునేసరికి పుణ్యకాలం గడిచిపోయింది.
గడిచిపోయింది.
సో కాబట్టి ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి ఇప్పుడు నా బోటి వాళ్ళు ఎవరన్నా సౌందర్య ఆకాంక్ష ఉండి, సౌందర్య పిపాస ఉండి, మరి వయస్సు ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ సౌందర్యం ఇనుమడింపజేసేందుకు కావాలనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవచ్చు. ఇప్పుడు నేనంటే నేనైతే ఎలాంటి ఔషధం వాడలేదు, వాడను, వాడబోను, ఇంతవరకు నాకు పరిస్థితి రాలేదు, వాటి మీద ఆకాంక్ష లేదమ్మా.
లేదు. ఓకే.
సో మంచి మెడిసిన్ అయితే చెప్తాను. ఒకవేళ అలా ఏదంటే నేను ఏదో విగ్గు పెట్టుకోవడం కానీ లేకపోతే మరి ఇంకోటి ఏదైనా పెట్టుకోవడం కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ చేయించుకునే పరిస్థితి ఉండదు. నాకు వాటి మీద ఆకాంక్ష కూడా లేదు కాబట్టి ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలు ఇచ్చినటువంటి ఫార్ములాని మళ్ళీ చెప్తున్నాను. మరి ఎవరికైనా సందేహం ఉన్నటువంటి వాళ్ళు గూగుల్ సెర్చ్లో చూస్తే ఈ యొక్క ఔషధ గుణాలు తెలిస్తే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ వస్తుందమ్మా.
Okay sir.
కాబట్టి ఇలాంటి వాటి వల్ల నెగిటివ్ కామెంట్స్ ఏర్పడడం వల్ల మంచి వీడియోని చాలామంది మిస్ అవుతారమ్మా. కాబట్టి మరి వేలాది రూపాయలు అయ్యేటువంటి మెడిసిన్ అయితే కాదు, చాలా త్వరగా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అందరూ వాడుకోదగ్గ ఔషధము, ప్రయత్నం చేయడంలో తప్పులేదమ్మా.
Yes. Okay sir.
So ఆ యొక్క ఫార్ములా చెప్తానమ్మా.
Medicine sir.
కేవలం నాలుగు పదార్థాలమ్మా. ఉసిరిక, బావంచాలు, స్వచ్ఛమైనటువంటి తేనె, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి,
ఓకే. ఓకే. ఆవు నెయ్యి, తేనె, ఉసిరిక, భావం.
బావంచాలు, అంతేమ్మా. కేవలం ఈ నాలుగు పదార్థాలే చెప్తానమ్మా.
ఎలా సార్?
ఉసిరిక పొడి ఒక రెండు వందల గ్రాములు తీసుకోవాలమ్మా, Two hundred grams.
Okay.
Amla powder అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో దొరుకుతుంది. సో లేదంటే మనం ఉసిరిక తయారు చేసుకోవచ్చమ్మా, ఈజీ. సో లేదంటే మంచి పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఒక ఉసిరిక పొడి రెండు వందల గ్రాములు.
Okay sir.
రెండవ పదార్థంగా బావంచాలు. బావంచాలను జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. అంటే బావంచాలను తెచ్చుకొని శుభ్రం చేసేసి మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బావంచాల పొడి అందులో కలిపేసేయాలి. అందులో హండ్రెడ్ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలి.
ఓకే.
టూ హండ్రెడ్ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కలుపుకోవాలి. ఒకవేళ ఆవు నెయ్యి దొరకకపోతే స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి కూడా కలుపుకోవచ్చమ్మా.
ఓకే.
ఆవు నెయ్యి మంచిది, లేని పక్షంలో గేదె నెయ్యిని కలుపుకోవచ్చు.
గేదె నెయ్యి. ఓకే.
ఈ నాలుగు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి హెయిర్స్ను ప్రొటెక్ట్ చేసేటువంటి, వెంట్రుకల సౌందర్యాన్ని కాపాడేటువంటి, వెంట్రుకల పెరుగుదలకు చక్కగా ఉపయోగపడేటువంటి ఔషధం ఒక తీయటి ఫామ్లో ఉండేటువంటి ఔషధం తయారైపోతుంది.
ఓకే.
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఉత్సాహంగా, ఇంట్రెస్ట్గా మరి దాని మీద కోరిక మేరకు తినేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా.
ఓకే.
అలా ఉంటుందన్నమాట. అది బాగా తీయదనంగా ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుందమ్మా.
తినడానికి ఇది. ఓకే.
సో దీన్ని ఏం చేయాలంటే మా మామూలుగా మరీ చిన్న పిల్లలైతే ఉదాహరణకి ఏడు సం ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు ఇలాంటి పిల్లలైతే ఒక పావు టీ స్పూన్ ఉదయము, పావు టీ స్పూన్ సాయంత్రం చప్పరించేసి ఒక కప్పు పాలు తాగితే సరిపోతుందమ్మా.
ఓకే.
పది పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా ఇంచుమించు హాఫ్ టీ స్పూన్ వరకు మ్యాక్సిమం అమ్మా. ఉదయం పూట ఆహారం ముందు కానీ తర్వాత కానీ, హాఫ్ అన్ అవర్ ముందు కానీ ఆహారం తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ, అదేవిధంగా రాత్రి పూట కూడా హాఫ్ అన్ అవర్ ముందు కానీ హాఫ్ అన్ అవర్ తర్వాత కానీ, లేకపోతే రాత్రి పడుకుంటప్పుడు కానీ ఎప్పుడైనా పర్లేదమ్మా.
ఓకే. Half okay.
హాఫ్ టీ స్పూన్ వరకు మ్యాక్సిమం చప్పరించేసేసి ఒక కప్పు గోరువెచ్చని పాలు తాగుతున్నారు.
ఓకే.
ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు చేయడం వల్ల వెంట్రుకల పెరుగుదల ద్విగుణీకృతంగా ఉంటుంది. అదేవిధంగా వెంట్రుకలు చిన్న వయసులోనే మరి తెల్లబడకుండా గ్రే హెయిర్గా మారకుండా ఉంటాయి. దీంతోపాటు వెంట్రుకలకు సంబంధించినటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి, డాండ్రఫ్ లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా కొంతమందిలో దేహతత్వాన్ని బట్టి కూడా కొంతమందికి పేలు విపరీతంగా వస్తుంటాయమ్మా.
అవును సార్.
ఆ పేలు ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా ఈ యొక్క ఔషధం వల్ల ఉంటాయమ్మా.
ఓకే.
నేను ఇంతకుముందే వీడియోలో కూడా చెప్పడం జరిగిందమ్మా. ఈ యొక్క వెంట్రుకలు రాలడం కానీ వెంట్రుకలు గే గ్రే హెయిర్కి రావడం కానీ కారణాలు ఏంటంటే పోషకాహార లోపం కూడా ఒక కారణం.
అవును సార్.
అదేవిధంగా లోపల ఈ యొక్క ఫ్రీ రాడికల్స్ అనేటువంటి పదార్థాలు ఎక్కువగా ఉత్పత్తి కావడం చేత ఆ యొక్క ప్రభావం చేత కూడా ఈ వెంట్రుకలు రాలడము, చిన్న వయసులోనే వెంట్రుకలు నశించిపోవడము, కోర్సుగా తయారు కావడము, బ్రిటిల్గా తయారు కావడము, అదేవిధంగా రఫ్గా తయారు కావడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా. సో మరి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ లోపల ఫ్రీ రాడికల్స్ అనేటువంటి పదార్థాలు మన బాడీలో హానికారకమైన పదార్థాలు మానసిక కారణాల వల్ల కానీ, తీసుకునే ఆహారం వల్ల కానీ, అదేవిధంగా మరి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే వాతావరణ కాలుష్యం వల్ల కానీ, ఎలాగైనా మన దేహంలో మాత్రం కొన్ని చెడు పదార్థాలు తయారై ఆ యొక్క పదార్థాల ప్రభావం చేతనే చిన్న వయసులో వెంట్రుకలకు సంబంధించిన సమస్యలు వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఇది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందమ్మా.
Okay sir.
ఏది? ఉసిరి. దీంతోపాటు ఉసిరిలో సి విటమిన్ బ్రహ్మాండంగా ఉందమ్మా, మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
Correct.
So C vitamin అనేటువంటి పదార్థాలు వాడినప్పుడు మనకు బాడీ వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాధి నిరోధక శక్తి, రెసిస్టెన్స్ పవరు, ఇమ్యూనిటీ పవర్ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు న్యాచురల్గా చిన్న చితక సమస్యలు రాకుండా ఉంటాయి.
ఆటోమేటిక్గా.
అదేవిధంగా దాని యొక్క ప్రభావం చేత కూడా వెంట్రుకల కుదుళ్ళు కూడా దృఢంగా, గట్టిగా, సౌష్టంగా ఉండేదానికి అవకాశం ఉంటుందమ్మా.
ఓకే.
ఈ ఉసిరికలో ఎలాజిక్ యాసిడ్, కెఫిక్ యాసిడ్, క్యాంఫరాలు ఇలాంటి అనేక రస రకాలైన రసాయన పదార్థాలు కూడా వెంట్రుకలను త్వరగా తెల్లబడనీయకుండా కాపాడేటువంటి గుణాలు కూడా దీనికి ఉన్నాయమ్మా.
ఓకే.
దీంతోపాటు భావంచాలు, భావంచాలు బాకుచినాలు అనేటువంటి రసాయన పదార్థము, బాకుచియాలు అనేటువంటి రసాయన పదార్థము, ఈ రక రసాయన పదార్థాలు ఏంటంటే మెలనిన్ అనేటువంటి పిగ్మెంట్ను బాగా పెంచుతాయమ్మా.
ఓకే.
వెంట్రుక తయారైందంటే మెలనిన్ అనేటువంటి పిగ్మెంట్ ప్రభావం చేతనే వెంట్రుక నల్లగా ఉంటుందమ్మా. మెలనిన్ పిగ్మెంట్ తగ్గిపోతే వెంట్రుక తెల్లగా అయిపోతుంది, లేదా గోధుమ రంగులోకి వచ్చేస్తుంది, కలర్ మారుతుంది.
ఓకే.
సో మెలనిన్ అనేటువంటి పిగ్మెంట్ను పెంచేందుకు భావంచారు కూడా ఉపయోగపడుతుంది.
భావం చాలు అంటే సార్?
భావంచాలమ్మా చాలా సువాసన భరితంగా ఉంటాయమ్మా.
ఓకే.
హెయిర్ ఆయిల్స్లో ఎక్కువగా వాడుతుంటారమ్మా, సున్నిపిండిలో వాడుతుంటారు.
ఓకే.
మనకు మార్కెట్లో దొరికితే చాలా సువాసన భరితంగా ఉంటాయమ్మా. కొన్ని చర్మ వ్యాధులు కూడా వాడుతుంటారు, రక్తశుద్ధిగా కూడా వాడుతుంటారమ్మా.
ఓకే.
అది భావంచాలు. అదేవిధంగా తేనె, తేనెలో ఉన్నటువంటి అనేక రకాలైన పోషకాంశాలమ్మా. ఇందులో ఐరన్ ఉంది, తర్వాత కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, ఫాస్ఫరస్ ఉంది, చక్కటి మన దేహానికి ఉపయోగపడే అనేక రకాల మంచి మంచి షుగర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి పోషక భరితంగా ఉండి పోషకాహార లోపం వల్ల కలిగేటువంటి ఇలాంటి సమస్యలను తగ్గించేందుకు ఈ యొక్క తేనె చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
Okay.
ఇంకొకటి ఏంటంటే ఈ తేనె, మంచి తేనె వాడుకోవడం వల్ల మన జీర్ణ వ్యవస్థలో మన దేహానికి ఉపయోగపడేటువంటి మంచి బ్యాక్టీరియాను విపరీతంగా వృద్ధి చెందింపజేస్తుందమ్మా.
Okay.
Gut bacteria బాగా ఎప్పుడైతే బాగా వృద్ధి చెందిందో ఆ యొక్క ప్రభావం వెంట్రుకల మీద ఉండి వెంట్రుకలు కూడా నిగనిగలాడుతూ సౌందర్యవంతంగా కోమలంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుందన్నమాట.
Okay.
అట్లే నెయ్యి, నెయ్యిలో విటమిన్ ఈ ఉంది, తర్వాత కొన్ని రకాలైనటువంటి ఈ యాసిడ్స్ కొన్ని కొన్ని ఉన్నాయి, అదేవిధంగా కొన్ని రకాలైన పోషక పదార్థాలు కాల్షియము ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకల కుదుళ్లను గట్టిపరచడమే కాకుండా వెంట్రుకలు త్వరగా మెత్తబడకుండా ఊడిపోకుండా ఉండేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి.
Okay.
అదేవిధంగా వెంట్రుకలు సౌందర్యవంతంగా కోమలంగా కాంతివంతంగా నిగనిగలాడుతూ ఉండేదానికి ఉపయోగపడతాయమ్మా.
Okay.
So ఇవన్నీ కూడా మల్టిపుల్గా మనం తయారు చేసి వాడుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
Okay.
దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు మేలే జరుగుతాయి. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే షుగర్ వ్యాధి మరీ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అట్లే విధంగా కొలెస్ట్రాల్ సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా ఇది వాడుకోవచ్చమ్మా.
Okay.
వీళ్ళు వాడుకోవాలంటే వైద్యుల సలహా అవసరం అవుతుంది.
Okay sir, thank you.
ఓకేమ్మా.